Hi friends, welcome to Anjali home point. ఈరోజు బ్యూటిఫుల్ చెక్స్ ప్యాటర్న్ను జర్దోసి మగ్గం వర్క్ బ్లౌజ్ని నార్మల్ నీడిల్తో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనము లైన్స్ డ్రా చేసుకోవాలి. చెక్స్ ప్యాటర్న్ లాగా నేను స్కేల్తో స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పు పెట్టి లైన్స్ని డ్రా చేసుకున్నాను, అడ్డంగా నిలువుగా అలా మొత్తము డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. ఇప్పుడు ఈ గ్యాప్లో మనము రింగ్స్ అంటారు వీటిని, మగ్గం వర్క్ మెటీరియల్ దొరికే షాప్లో ఇవి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు గమ్ పెట్టేసి ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అది పెట్టి ఈ రింగ్స్ని అతికించుకోవాలి. ఇప్పుడు చుట్టూ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ని గొలుసు కుట్టుతో కుట్టుకోవాలి మొత్తం లైన్స్ని. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది గొలుసు కుట్టును ఎలా కుట్టుకోవాలో. ఇక్కడ నేను జెరీ థ్రెడ్ని యూజ్ చేసి గొలుసు కుట్టును కుడుతున్నాను. ఈ జెరీ వర్క్ వల్ల, జెరీ థ్రెడ్ వల్ల బాగా షైనింగ్గా ఉంటుంది వర్క్ కూడా. సో ఇలా లైన్స్ మొత్తాన్ని గొలుసు కుట్టుతో స్టిచ్ చేసుకోవాలి. జెరీ థ్రెడ్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ప్రెస్ చేయకూడదు థ్రెడ్ని, అందువల్ల గొలుసు కుట్టు సన్నగా వస్తుంది. థ్రెడ్ని స్లోగా లాగాలి, అప్పుడే గొలుసు కుట్టు నీట్గా ఉంటుంది. ఇలా అంతా మనము గొలుసు కుట్టుతో కుట్టుకోవాలి లైన్స్ని. ఇప్పుడు ఈ స్టోన్ రింగ్స్ ఉన్నాయి కదా, ఆ రింగ్స్ని గ్యాప్లో మనం స్టోన్స్ని అతికించుకోవాలి. చూడండి, ఇవి ఈ స్టోన్స్ ఎలా ఉన్నాయో షేప్ అబ్జర్వ్ చేయండి. ఈ షేప్లో ఉండే రింగ్స్ స్టోన్స్ని రింగ్స్ మధ్యలో స్టిచ్ చేసుకోవాలి గమ్ముతో. ఈ రింగ్స్ మధ్య ఇప్పుడు గమ్ పెట్టేసి స్టోన్స్ని అతికించుకోవాలి. ఈ ఈ గ్యాప్లో స్టోన్స్ని పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని స్టోన్స్తో నింపేసుకోవాలి. ఇప్పుడు అడ్డంగా ఉన్నాయి కదండి, ఆ లైన్స్ని కూడా గొలుసు కుట్టుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ అడ్డంగా ఉండే లైన్స్ని కూడా గొలుసు కుట్టుతో స్టిచ్ చేసుకుందాము.
చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈ వర్క్ని కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా లుక్ బాగుంటుంది. ఇప్పుడు మనం జర్దోసిని ఆ స్టోన్ చుట్టూ ఫ్లవర్స్ లాగా కుట్టుకోవాలి. జర్దోసిని ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లవర్ చాలా నీట్గా వస్తుంది. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటే జర్దోసి ఫ్లవర్ అంత నీట్గా రాదు. సో జర్దోసిని కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అండ్ ఒక ఫస్ట్ ఒక చిన్న ముక్కను కట్ చేసుకొని దానిపైన మిగతా జర్దోసిని కూడా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా జర్దోసిని కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని స్టోన్స్కి సరిపోయేలాగా జర్దోసిన్లను కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫ్లవర్ లాగా మనం కుట్టుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఇలా అన్నీ కట్ చేసుకున్న జర్దోసీలను పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, కాటన్ థ్రెడ్, అదే యూజ్ చేస్తున్నాను జర్దోసీలను కుట్టుకోవడానికి, గోల్డ్ కలర్ది. చూడండి ఎలా కుడుతున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఆ జర్దోసిని నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఇలా నీడిల్లోకి ఎక్కించుకొని కొద్ది గ్యాప్తో మళ్ళీ సూదిని కిందికి దించేయాలి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి సూదిని కిందికి దించేయాలి. ఇప్పుడు మళ్ళీ సూదిని పైకి తీసి ఇంకో జ జర్దోసిని ఎక్కించుకోవాలి. ఇలా ఇంకో జర్దోసిని ఎక్కించుకొని మళ్ళీ కొద్ది గ్యాప్తో సూదిని కిందికి దించేయాలి. మళ్ళీ సూదిని కిందికి దించేయాలి. ఇలా మొత్తం ఫైవ్ జర్దోసీలను కుట్టాలి. అంటే ఒక ఫ్లవర్ పెటల్స్ లాగా ఉంటుంది. కానీ జర్దోసి స్టిచ్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే జర్దోసి సాగిపోతుంది. ఇలా అన్ని జర్దోసీలను కుట్టుకోవాలి స్టోన్ చుట్టూ. ఇప్పుడు మళ్ళీ ఇంకో జర్దోసిని నిడిల్కి ఎక్కించుకొని కిందికి దించేయాలి. నీడిల్ని కొద్ది గ్యాప్తో కిందికి దించేయాలి. చూడండి, ఇలా వస్తుంది. ఇంకో టూ జర్దోసిని మొత్తం ఫైవ్ వస్తాయి స్టోన్స్ చుట్టూ. ఇలా ఒక ఫ్లవర్కి పెటల్స్ లాగా వస్తుంది వర్క్.
ఇలా కిందికి దించుకోవాలి నీడిల్ని. చాలా జాగ్రత్తగా లాగాలి కిందికి దించేటప్పుడు థ్రెడ్ని, లేదంటే చిక్కుబడిపోతుంది. సో ఇప్పుడు ఫైనల్ జర్దోసిని కుట్టుకోవాలి. ఇలా ఎక్కించుకొని నీడిల్కి కిందికి దించేయాలి. ఇలా చేసిన తర్వాత ఫింగర్స్తో మనం ప్రెస్ చేయాలి జర్దోసిని. నేను చూపిస్తున్న వీడియోలో అలా ప్రెస్ చేయాలి. అప్పుడు మనకి ఒక ఫ్లవర్ షేప్లో కనిపిస్తుంది. సో ఇలా అన్నిని అలానే కుట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను ఇంకో ఫ్లవర్ని ఎలా స్టిచ్ చేయాలో. ఇలా సూదికి పైకి తీసుకొని ఒక జర్దోసిని ఎక్కించుకొని కొద్ది గ్యాప్తో మళ్ళీ ఇంకో కిందికి దించేయాలి నీడిల్ని. సో ఇలా మొత్తం జర్దోసిలను కుట్టిన తర్వాత ఫైనల్గా ఇలా ఉంటుంది. చూడండి, ఎంతో ఈజీగా బయట మనం మగ్గం వర్క్ వాళ్ళకి ఇవ్వకుండా మనం ఈజీగా ఇంట్లోనే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అయినా మొత్తం స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా హెవీగా కావాలనుకుంటే హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.